హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి సైకాలజీలోని స్మృతి విస్మృతికి సంబంధించిన బిట్స్ అండి. ఇందులోని ఫస్ట్ వన్, తెలుగు నేర్చుకున్న విషయాల తర్వాత ఇంతకుముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు గుర్తుకు తెచ్చుకునేటప్పుడు తెలుగు సంబంధించిన అంశాలు అడ్డుపడడం. తెలుగు నేర్చుకున్న విషయాలు తర్వాత ఇంతకుముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు గుర్తుకు తెచ్చుకునేటప్పుడు తెలుగుకు సంబంధించిన అంశాలు అడ్డుపడటం. ఆప్షన్స్: పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం, మందకోడి అవరోధం, సకారాత్మక అవరోధం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, తిరోగమన అవరోధం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రియాత్మక విస్మృతి. క్రింది వానిలో క్రియాత్మక విస్మృతి. ఆప్షన్స్: అవరోధం, దమనం, ఏర్పాటు, కన్సల్టేషన్. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, దమనం. క్రింది వానిలో క్రియాత్మక విస్మృతి దమనం. క్రింది వానిలో అపసామాన్య విస్మృతి. క్రింది వానిలో అపసామాన్య విస్మృతి. ఆప్షన్స్: దమనం, కన్సల్టేషన్, అవరోధం, అమ్నీషియా. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అమ్నీషియా. నెక్స్ట్ వన్, స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం. స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం. ఆప్షన్స్: అభ్యసనం, ధారణ, పునరభ్యసనం, గుర్తింపు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అభ్యసనం. నెక్స్ట్ వన్, పెళ్లి రోజు చనిపోయిన భర్త తాలూకా జ్ఞాపకాలు ఫోటో చూస్తూ గుర్తుకు తెచ్చుకోవడం. ఆప్షన్స్: నిష్క్రియాత్మక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, రెడింటిగ్రేటివ్ స్మృతి, స్వల్పకాలిక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి రెడింటిగ్రేటివ్ స్మృతి. నెక్స్ట్ వన్, నేర్చుకున్న విషయాన్ని వ్యక్తి 2 రోజులలో ఎంత శాతం మర్చిపోతాడు? నేర్చుకున్న విషయాన్ని వ్యక్తి 2 రోజులలో ఎంత శాతం మర్చిపోతాడు? ఆప్షన్స్: 75%, 72%, 66%, 79%. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, 72%. 2 రోజులలో 72% మర్చిపోతాడు. నెక్స్ట్ వన్, మహేశ్వరి, పరమేశ్వరి, మల్లీశ్వరి, చాముండేశ్వరి, ఇందిరాలలో ఇందిర బాగా గుర్తుండడం ఏ భావన? మహేశ్వరి, పరమేశ్వరి, మల్లీశ్వరి, చాముండేశ్వరి, ఇందిరాలలో ఇందిర బాగా గుర్తుండడం ఏ భావన? ఆప్షన్స్: స్మృతి, వేర్పాటు, అవరోధం, దమనం. దీన్ని రైట్ ఆన్సర్ వచ్చేసి వేర్పాటు. నెక్స్ట్ వన్, డెజావు అనగా. డెజావు అనగా. ఆప్షన్స్: గతంలో చూసిన దాన్ని ప్రస్తుతం చూస్తున్న భావన కలగడం, ప్రస్తుతం చూడని దాన్ని గతంలో చూసినట్లు అనిపించడం, ప్రస్తుతం చూస్తున్న దాన్ని గతంలో చూసినట్లు అనిపించడం, ఏది చూసినా కొత్తగా అనిపించడం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ప్రస్తుతం చూస్తున్న దాన్ని గతంలో చూసినట్లు అనిపించడం.
నెక్స్ట్ వన్, ఆర్కిమెడిస్ సూత్రాన్ని ప్రయోగాత్మకంగా చూసి గుర్తుంచుకోవడాన్ని ఏమంటారు? ఆర్కిమెడిస్ సూత్రాన్ని ప్రయోగాత్మకంగా చూసి గుర్తుంచుకోవడాన్ని ఏమంటారు? ఆప్షన్స్ నిష్క్రియాత్మక స్మృతి, క్రియాత్మక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ వన్, బాల్యమిత్రులలో ఒకరు కనిపించినప్పుడు మన బాల్యానికి సంబంధించిన అంశాలన్నీ ప్రయత్నం లేకుండా గుర్తుకు రావడాన్ని ఏమంటారు? బాల్యమిత్రులలో ఒకరు కనిపించినప్పుడు మన బాల్యానికి సంబంధించిన అంశాలు అన్నీ ప్రయత్నం లేకుండా గుర్తుకు రావడాన్ని ఏమంటారు? ఆప్షన్స్ నిష్క్రియాత్మక స్మృతి, క్రియాత్మక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి నిష్క్రియాత్మక స్మృతి. నెక్స్ట్ వన్, కొత్తగా నేర్చుకున్న విషయాలు అంతకుముందు నేర్చుకున్న విషయాల పునఃస్మరణను అవరోధించుటను ఏమంటారు? కొత్తగా నేర్చుకున్న విషయాలు అంతకుముందు నేర్చుకున్న విషయాల పునఃస్మరణను అవరోధించుటను ఏమంటారు? ఆప్షన్స్ దమనం, పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం, ఏది కాదు. దీని రైట్ ఆన్సర్ తిరోగమన అవరోధం. నెక్స్ట్ వన్, చార్మినార్ను చూడగానే దాని వెనక దాగి ఉన్న ప్లేగు వ్యాధి అంతం కావడంతో నిర్మించిన చిహ్నం అని గుర్తుకు రావడం ఏ స్మృతి? ఆప్షన్స్ నిష్క్రియాత్మక స్మృతి, రెడింటిగ్రేటివ్ స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, రెడింటిగ్రేటివ్ స్మృతి. Next one, the technology of teaching గ్రంథ రచయిత. The technology of teaching గ్రంథ రచయిత. ఆప్షన్స్ కోయిలర్, స్కిన్నర్, బండూరా, వర్దిమీర్. దీని right answer second one, Skinner. The technology of teaching గ్రంథ రచయిత స్కిన్నర్. నెక్స్ట్ వన్, అంతర్గత ప్రేరణకు సంబంధించి సరైనది. అంతర్గత ప్రేరణకు సంబంధించి సరైనది. ఆప్షన్స్ ధనార్జన కోసం క్రికెట్ ఆడడం, వివిధ ప్రదేశాలలో చూడుటకు క్రికెట్ ఆడడం, వరద బాధితుల సహాయం కోసం క్రికెట్ ఆడడం, ఆనందం కోసం క్రికెట్ ఆడడం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, ఆనందం కోసం క్రికెట్ ఆడడం. నెక్స్ట్ వన్, స్మృతి ప్రక్రియలో మూడు దశలలో స్మృతి ప్రక్రియలోని మూడు దశలలోని ఒక సోపానం కానిది. ఆప్షన్స్ ఒక అనుభవం లేదా ఉద్దీపన మెదడు మీద ముద్ర వేయడం, నాడీ వ్యవస్థపై అనుభవాలు మార్పు తేవడం, నాడీ వ్యవస్థలో మార్పులు ప్రవర్తనలో మార్పులు తేవడం, ఉద్దీపన మెదడు మీద ముద్ర వేయడం ద్వారా ప్రవర్తనలో ప్రతిస్పందన రావడం. స్మృతి ప్రక్రియలోని మూడవ దశలోని ఒక సోపానం కానిది అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఉద్దీపన మెదడు మీద ముద్ర వేయడం ద్వారా ప్రవర్తనలో ప్రతిస్పందన రావడం.
నెక్స్ట్ వన్, మెదడులోని సంకేత రూపంలో భద్రపరిచిన ఎన్గ్రామ్లలో సమాచారాన్ని తిరిగి అసలు రూపంలోకి పునరుత్పత్తి చేయడాన్ని ఏమంటారు? ఆప్షన్స్ రిట్రైవల్, డీకోడ్, ఎన్కోడింగ్, ధారణ. దీని right answer first one retrieval. Next one, వ్యతిరేక బదలాయింపు దేనికి మరో పేరుగా పిలుస్తారు అని చెప్పవచ్చు? వ్యతిరేక బదలాయింపు దేనికి మరో పేరుగా పిలుస్తారు అని చెప్పవచ్చు? ఆప్షన్స్ పునరభ్యసనం, పునఃస్మరణ, పొదుపు పద్ధతి, పురోగమన అవరోధం. దీని రైట్ ఆన్సర్ ఫోర్త్ వన్ పురోగమన అవరోధం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జత. క్రింది వానిలో సరికాని జత. ఆప్షన్స్ హంటర్ విలంబిత ప్రతిచర్య పరికరం, హామిల్టన్ టాచిస్టోస్కోప్ పరికరం, Ebbinghaus memory drum, Galton observation dome. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one Galton observation dome. Next one, తరగతి గదిలోకి పాము వచ్చినప్పుడు పావని భయపడుతూ అదేవిధంగా ఆ రోజు తరగతి గదిలో విద్యార్థులందరూ పారిపోయి చెల్లాచెదురుగా వస్తువులన్నీ పడిపోయాయి. అయితే పావనిని కొన్ని రోజుల తర్వాత ఆమె ప్రశాంతంగా ఉన్నప్పుడు అడిగితే ఆమె చెప్పే ప్రయత్నం చేస్తే మనం స్మృతి ఏ భావనగా వ్యక్తం చేస్తున్నట్లు? ఆప్షన్స్ పునరావృతం, పునరభ్యసనం, శబ్ద ప్రమాణం, గుర్తింపు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ శబ్ద ప్రమాణం. నెక్స్ట్ వన్, ఒప్పులను మొత్తంతో భాగించి 100తో గుణిస్తే వచ్చే సూత్రం. ఒప్పులను మొత్తంలో భాగించి 100తో గుణిస్తే వచ్చే సూత్రం. ఆప్షన్స్ పొదుపు గణన, గుర్తింపు గణన, ధారణ గణన, ప్రజ్ఞాలబ్ధి. దీని రైట్ ఆన్సర్ సెకండ్ వన్ గుర్తింపు గణన. నెక్స్ట్ వన్, మనిషికి మొదట విద్యా హక్కు చట్టంలోని 38 సెక్షన్లను నేర్చుకోవడానికి 38 నిమిషాలు పట్టింది. తర్వాత మనీష 24 గంటల తర్వాత చదివినప్పుడు కేవలం 11 నిమిషాలు మాత్రమే పట్టింది. ఇక్కడ పొదుపు గణన ఎంత? మనీషాకు మొదట విద్యా హక్కు చట్టంలోని 38 సెక్షన్లను నేర్చుకోవడానికి 38 నిమిషాలు పట్టింది. తర్వాత మనీషా 24 గంటల తర్వాత చదివినప్పుడు కేవలం 19 నిమిషాలు మాత్రమే పట్టింది. ఇక్కడ పొదుపు గణన ఎంత? ఆప్షన్స్ 70, 50, 60, 45. దీని రైట్ ఆన్సర్ సెకండ్ వన్ 50. నెక్స్ట్ వన్, కరోనా సమయంలో కిరాణా షాప్కు వెళ్ళి కిరణ్ సరుకులు వస్తువులు కానీ డబ్బులు తక్కువ పడటంతో కొన్ని డబ్బులు మాత్రమే చెల్లించి మిగతావి తరువాత ఇస్తానని వెళ్ళిపోయాడు. కానీ షాప్ యజమాని మిగతా కస్టమర్స్ కంటే కిరణ్ బాగా గుర్తున్నాడు. ఇది ఏ భావనగా చెప్పవచ్చు? ఆప్షన్స్ డెజావు, జైగార్నిక్ ప్రభావం, న్యూమెనిక్స్, మిథ్యా పరిచయ భావన. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ జైగార్నిక్ ప్రభావం. Johnny Johnny yes papa, Johnny Johnny yes papa, eating sugar no papa పద్యాన్ని ప్రవళిక అర్థం తెలియకపోయినా చక్కగా వేగంగా పాడగలుగుతుంది. ఇది ఏ వృత్తికి ఉదాహరణ? ఆప్షన్స్ ఏ స్మృతికి ఉదాహరణ? తార్కిక స్మృతి, బట్టి స్మృతి, క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. దీని రైట్ ఆన్సర్ సెకండ్ వన్ బట్టి స్మృతి. నెక్స్ట్ వన్, వ్యక్తి తనకు వీలు కాని వస్తువులను పరిస్థితులకు సరైన విలువలు గుర్తించి ఎలాగైనా వాటిని తప్పక సాధించాలనే ప్రేరణ పొందటమే సాధన ప్రేరణ అన్నది. Options Irving, McClelland, Atkinson, McClelland, Atkinson. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Irving, first one. Next one, 2, 3, 5, 8 ఈ అంకెల సిరీస్లలో తర్వాతి అంకె ఏది అని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు తరగతి గదిలో అందరూ ఒకే ఒక అంకె సమాధానం చెప్పగా తరుణ్ మాత్రం 12 మరియు 13 అని రెండు సమాధానాలు చెప్పగా ఇది ఏ స్మృతికి ఉదాహరణ? ఆప్షన్స్ తార్కిక స్మృతి, బట్టి స్మృతి, క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ తార్కిక స్మృతి. నెక్స్ట్ వన్, మొబైల్ ఫోన్లో ఆన్లైన్ వీడియోస్ చూడడానికి సైకాలజీ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఓటీపీని కీర్తన గుర్తుకు పెట్టుకొని ఎంటర్ చేసి మర్చిపోయింది. ఇది ఏ స్మృతికి ఉదాహరణ? ఆప్షన్స్ తార్కిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి, క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ స్వల్పకాలిక స్మృతి. ఈ స్వల్పకాలిక స్మృతి అంటే మన బస్ నంబర్ కానీ ఫోన్ నంబర్స్ కానీ వీటికి సంబంధించి స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు హైడ్రోజన్ ఆక్సిజన్ తయారీ ప్రయోగాన్ని తరగతి గదిలో మౌఖికంగా బోధిస్తుంటే విని గుర్తుకు పెట్టుకొని ప్రయోగం చేసేది చూడగానే విని ప్రయోగశాలలో చక్కగా హైడ్రోజన్ తయారు చేసింది. ఇది ఏ స్మృతిగా చెప్పవచ్చు? ఆప్షన్స్ తార్కిక స్మృతి, స్వల్పకాలిక స్మృతి, క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ నిష్క్రియాత్మక స్మృతి.
నెక్స్ట్ వన్, రాష్ట్రపతి అధికారాలు నేర్చుకున్న తర్వాత గవర్నర్ అధికారాలు నేర్చుకున్న గణేష్కి రాష్ట్రపతి అధికారాలు గుర్తు తెచ్చుకుంటే గవర్నర్ అధికారాలు గుర్తుకు వచ్చి అడ్డుపడుతున్నాయి. ఇది ఏ అవరోధం? ఆప్షన్స్ పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం, ప్రతికూల అవరోధం, శూన్య అవరోధం. దీని రైట్ ఆన్సర్ తిరోగమన అవరోధం. నెక్స్ట్ వన్, రజితకి రామాయణం విన్న తర్వాత మహాభారతం విన్నప్పుడు రామాయణం తాలూకా పాత్రలైన రాముడు, సీత, లక్ష్మణుడు లాంటి పాత్రలు గుర్తుకు వచ్చి ఇబ్బందిని కలగజేసి మహాభారతంను వినకుండా అడ్డుపడే అవరోధం. ఆప్షన్స్ పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం, ప్రతికూల అవరోధం, శూన్య అవరోధం. దీన్ని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పురోగమన అవరోధం. నెక్స్ట్ వన్, మొదట ఉపాధ్యాయుడు స్పందనకు 20 వెజిటేబుల్స్ చిత్రాలు చూపించాడు. తరువాత 20 జంతువుల చిత్రాలు చూపించి తర్వాత చూడకుండా రాయమని చెప్పగా స్పందన ఎక్కువగా వెజిటేబుల్స్ పేర్లు రాసింది. కానీ చివరగా చూసిన జంతువుల చిత్రాలు రాయలేకపోయింది. ఇది ఏ విస్మృతిగా చెప్పవచ్చు? దీని ఆప్షన్స్ చంకింగ్, వరుస క్రమ స్థాన ప్రభావం, కన్సల్టేషన్, శూన్య అవరోధం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వరుస క్రమ స్థాన ప్రభావం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.